నగరంలోని శ్రీదేవి కాంప్లెక్స్ వద్ద మహిళలకు చీరలు, గాజులు, పిల్లలకు పెన్నులు, పుస్తకాలు, వృద్ధులకు పాదరక్షలు, అనార్థులకు అన్నదానం వంటి సేవా కార్యక్రమాలను జనసేన నాయకులు మురళి ఆధ్వర్యంలో నిర్వహించారు. తిరుపతి ఎమ్మెల్యే కుమారుడు ఆరణి మదన్ జన్మదినాన్ని పురస్కరించుకుని నగరంలో పలు సేవా కార్యక్రమాలను janasena party నాయకులు మురళి నాయకులతో కలిసి నిర్వహించారు. నగరంలోని శ్రీదేవి కాంప్లెక్స్ సమీపంలోని ఐదు వందల మందికి అనార్థులకు అన్నదానం, మహిళలకు చీరలు, గాజులు, పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, వృద్ధులకు పాదరక్షలు పంపిణీ కార్యక్రమాన్ని ఆరణి మధు చేతుల మీదుగా అందజేశారు. స్థానికులతో కలిసి జనసేన యువ నాయకుడు జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ యువ నాయకుడు ఆరణి మదన్ ఆధ్వర్యంలో యువత ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని తెలిపారు.
తిరుపతి ప్రజలకి ఎంతో శుభదినంగా నేను చెప్తున్నా. ఎందుకంటే గత ప్రభుత్వంలో యువ నాయకులు ఎలా ఉన్నారనేది ప్రతి ఒక్క తిరుపతి ప్రజలు చూశారు. కానీ ఈరోజు మా జనసేన యూత్ ఐకాన్ ఆరణి మదన్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు వృద్ధులకి పాదరక్షలు, మహిళలకి పసుపు కుంకాలు, గాజులు, చీరలు, జాకెట్లు పంచుతూ, అట్లే పేద ప్రజలకి, చిన్నపిల్లలకి పుస్తకాలు, జామెంట్రీ బాక్సులు పంచి పేద ఆకలితో ఉన్న వారికి అన్నదాన కార్యక్రమం ఘనంగా నెరవేర్చుకుంటున్నాం. మన మా యూత్ ఐకాన్, మా జనసేన యూత్ ఐకాన్ ఆరణి మదన్ గారి నాయకత్వం వర్ధిల్లాలని తెలియజేస్తున్నాను.